హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vidya Dasari. ఇప్పుడు దాకా నేను రీల్స్ చేశాను ఫ్రెండ్స్, అది చాలా బాగా సపోర్ట్ చేశారండి. అలాగే ఇక్కడ నుంచి నేను ఫుల్ లెంత్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, దానికి కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు అవసరం, so please support me. And ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చాను. రీసెంట్గా రిలీజ్ అయింది బిగ్ బాస్ 9 ప్రోమో. సో ఆ ప్రోమో చూసిన తర్వాత భలే అనిపించింది. దాంతోపాటు కామన్ మ్యాన్ ఎంట్రీ ఉన్నది, అదైతే మనకు తెలుసు. కామన్ మ్యాన్ ఎంట్రీ అయితే ఉందండి బిగ్ బాస్ 9లో. ఈ కామన్ మ్యాన్ ఎంట్రీ సెలెక్షన్స్ ఏంటి, అసలు కామన్ మ్యాన్ ఎలా ఎంటర్ అవ్వచ్చు అనేది అయితే బిగ్ బాస్ వాళ్ళు ఒక 20 పేజెస్ డాక్యుమెంట్ అయితే రిలీజ్ చేశారండి. అది నేను వచ్చేసి దాన్ని చదివి, అంటే కొంచెం స్టడీ చేసి దాని నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాను. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేసి అలా కాదు, చివరి వరకు చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది దీని ద్వారా. అండ్ ఇంకోటి ఏంటంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఇదంతా వదిలేసి మనం డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. కామన్ మ్యాన్ ఎంట్రీ ఏంటి, అసలు ఎలా ఉంటుంది? కామన్ మ్యాన్ ఎంట్రీకి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే 5 రౌండ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారండి. ఈ 5 రౌండ్స్ని కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చేస్తారనే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ వచ్చేసి ఒక 2.5 మంత్స్ అయితే ఉంటుంది ఈ కామన్ మ్యాన్ని సెలెక్ట్ చేసి బిగ్ బాస్ ఎంట్రీలోకి ఇవ్వడానికి. ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఏంటంటే దీంట్లో ఒక వీడియో పంపించాలి మీరు బిగ్ బాస్ వాళ్ళకి. అది వచ్చేసి 50 MB ఉండాలి. దాంట్లో ఏ ఇన్ఫర్మేషన్ ఉండాలంటే మీ పేరు, మీ ప్రొఫెషన్, మీ క్యారెక్టరు, అసలు మీరు ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నారు, బిగ్ బాస్ వాళ్ళు మిమ్మల్ని ఎందుకు తీసుకోవాలి, అండ్ మీరు వెళ్తే బిగ్ బాస్కి ఏంటి యూస్ అనే విషయం అయితే ఈ ఫస్ట్ రౌండ్ వీడియో పంపించే దాంట్లో ఉండాలి. ఇది వచ్చేసి 50 MB ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి, 50 MB కన్నా ఎక్కువ పంపిస్తే వాళ్ళు ముందే రిజెక్ట్ చేసేస్తారు. సో మీరు 50 MB లోపే వీడియోని అయితే వాళ్ళకి సెండ్ చేయండి. దీన్ని మీరు చూడండి, యూట్యూబ్లో ఉంటుంది, లేకపోతే ఇంకో ఇన్ఫర్మేషన్ దేని ద్వారానో మీరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి 50 MB లోపే ఆ వీడియో ఉండేలాగా పంపించండి. అండ్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళైతే పక్కాగా మెన్షన్ చేశారు, మీ ఫోన్ నెంబర్స్ కానీ మీ సోషల్ మీడియా ఇన్ఫర్మేషన్ కానీ దీంట్లో ఇవ్వకూడదు, ఈ వీడియోలో అది ఉండకూడదు, ఖచ్చితంగా మెన్షన్ చేశారు. సో లేదు మీరు ఇచ్చారంటే మీది అక్కడే రిజెక్ట్ అయిపోద్దండి, ఫస్ట్ రౌండ్లోనే రిజెక్ట్ అయిపోద్ది. అది చూసుకోండి. అది చూసుకొని 50 MB లోపు ఉండేలాగా మీరేమనుకుంటున్నారు, మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలి, మీ వల్ల బిగ్ బాస్కి ఏంటనే విషయాన్ని అయితే ఆ వీడియోలో తెలియచేయండి. అది అయిపోయింది, ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయ్యారు. ఇంకా సెకండ్ రౌండ్ ఇది వచ్చేసండి ఫోన్ కాల్. ఫోన్ కాల్ ఉంటుంది. మీరు ఎంత బాగా మాట్లాడగలుగుతున్నారు అంటే బిగ్ బాస్కి మెయిన్ కావాల్సింది మాట్లాడడమే.
సో మీరు ఎంత బాగా మాట్లాడగలుగుతున్నారు అండ్ అసలు మీరు ఎంత కాన్ఫిడెంట్ లెవెల్ ఉన్నది, మీరు ఎంత బాగా ఫోన్ కాల్లో కూడా అటెంప్ట్ చేయగలుగుతున్నారు అనే విషయాన్ని అయితే వాళ్ళకి సెకండ్ రౌండ్లో చూపించుకోవాలండి. మీరు ఆ లెవెల్ అలా ఫినిష్ చేయాలి సెకండ్ రౌండ్ వచ్చేసి. సో ఈ రౌండ్ను కూడా మీరు అంతే కాన్ఫిడెంట్గా మాట్లాడి ఈ రౌండ్లు కూడా ఫినిష్ చేసుకోవచ్చు. ఇంకొచ్చేసి థర్డ్ రౌండ్. థర్డ్ రౌండ్ అనేది బిగ్ బాస్లోని ఇది వచ్చేసండి గ్రూప్ డిస్కషన్. ఇది వచ్చేసి గ్రూప్ డిస్కషన్ అండి. ఇందులో వాళ్ళు ఒక టాపిక్ ఇస్తారు. ఇది అందరికీ తెలుసు మీకు. బిగ్ బాస్లోని గేమ్స్ అది జరిగినప్పుడు నలుగురిలో కనిపించాలంటే కరెక్ట్గా మాట్లాడాలి, మంచి మంచి పాయింట్ మాట్లాడాలి, ఇంట్రెస్టింగ్గా ఉండాలి. అదే ఇక్కడ జరగబోయేది కూడా అదే. డిస్కషన్లోని వాళ్ళు ఒక టాపిక్ ఇస్తే అంతమందిలో దాన్ని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు, నలుగురిని మీ వైపు ఎలా తిప్పుకోగలుగుతున్నారు, అసలు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏంటి, మీరు ఏ మాత్రం మాట్లాడగలరు ఒక దాని గురించి అనే విషయాన్ని అయితే వాళ్ళు గమనిస్తారండి. బిగ్ బాస్లో వచ్చేసి మనం ఒక్కలమే ఉండరు, ఒకటి ఇద్దరు అలా ఉండరు, 10 మెంబర్స్ అబోవ్ ఉంటారు. సో అందరిలోని మన అటెన్షన్ ఎలా చూపించాలి, మనం ఎలా మాట్లాడగలుగుతాము అనే విషయాన్ని అయితే ఈ థర్డ్ రౌండ్లో మనం నిరూపించుకోవాలండి. అండ్ వచ్చేసి ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఫోర్త్ రౌండ్. ఈ ఫోర్త్ రౌండ్ వచ్చేసి ఏంటంటే 1 on 1 direct interview అండి. ఈ ఇంటర్వ్యూలో కూడా బిగ్ బాస్ వాళ్ళు వాళ్ళే ప్లాన్ చేసుకుంటారు. మీరు వెళ్ళి చేయాల్సింది కదా, వాళ్ళకి ఏం కావాలి అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. వాళ్ళకి మీరు ఏమి ఇస్తారు, అసలు బిగ్ బాస్కి మీరు ఎంతవరకు కరెక్ట్, బిగ్ బాస్కి మీరు ఎంతవరకు యూజ్ అవుతుంది, మీ వల్ల బిగ్ బాస్కి ఏమొస్తుంది అనే విషయం అయితే తెలియాలి కదండి. ఆ విషయం అయితే డైరెక్ట్గా మిమ్మల్ని డైరెక్ట్ ఇంటర్వ్యూ అయితే తీసుకుంటారు. ఇందులోనే అంటే మీ పర్సనల్ లైఫ్ గురించి కూడా డిస్కషన్ ఉంటుంది, అండ్ కమర్షియల్స్ గురించి కూడా డిస్కషన్ ఉంటుంది. కమర్షియల్స్ అంటే ఇంకేంటి, మీ రెమ్యూనరేషన్ ఉంటుంది. వాళ్ళకి మీ ఎక్స్పెక్టేషన్స్ అంటే వాళ్ళకి మీ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, మీకు మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అనే డిస్కషన్ కూడా ఈ ఫోర్త్ రౌండ్లోనే జరుగుతుందండి. ఈ ఫోర్త్ రౌండ్ జరిగిన తర్వాత అసలు అయింది ఇప్పుడు మొదలైందండి అగ్ని పరీక్ష. అసలు అగ్ని పరీక్ష ఏదో అసలు అగ్ని పరీక్ష అంటేనే ఏదో ఆ సౌండే భలే అనిపించింది. అండ్ ఫిఫ్త్ రౌండ్ వచ్చేసి అగ్ని పరీక్ష అండి. ఈ 4 లెవెల్స్ దాటుకొని వచ్చిన వాళ్ళకి 5వ లెవెల్లో ఉండేది ఈ అగ్ని పరీక్ష. ఇందులోంచి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒక 10 వీక్స్ కొన్ని గేమ్స్, ఆ గేమ్స్ ఏమి మామూలుగా ఏమి ఉండవు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అసలు అందులోంచి బిగ్ బాస్కి వెళ్ళాలి, కామన్ మ్యాన్ అందరిలోంచి ఈ ఈ 10 వీక్స్ కూడా గేమ్స్ పెట్టి వాళ్ళ నుంచి కొంతమందిని అయితే సెలెక్ట్ చేస్తారండి. దానిని కూడా ఎపిసోడ్స్ టెలికాస్ట్ చేస్తున్నారు హాట్స్టార్లో అగ్ని పరీక్ష అది. సో ఇందులోంచి కూడా సెలెక్ట్ అయిన తర్వాత వీళ్ళల్లోంచి సెలెక్ట్ అయిన వాళ్ళని బిగ్ బాస్లోకి ఎంట్రీ అండి. దాంట్లో సెలెక్ట్ అయిన తర్వాత ఆ గేమ్స్ కూడా ఆడి ఇన్ని చేసిన తర్వాత అసలైన గేమ్లోకి ఎంట్రీ. ఇది ఓన్లీ ఎంట్రీ పాస్, తర్వాత గేమ్లోకి ఎంటర్ అవుతాం మనం బిగ్ బాస్లోకి. సో ఇలా అవుతుందండి. దీనికోసం మీకు అప్లై చేయాలి అనుకుంటే కనుక నేను ఈ కింద లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. అండ్ ఇది వచ్చేసి ఇంకోటండి, ఇది కూడా ఈ 10 వీక్స్ గేమ్స్ ఆడుతున్నప్పుడు దీన్ని కూడా ఓటింగ్ ద్వారానే తీసుకుంటారు. ప్రజల నుంచి మనకి అంత మంచి రెస్పాన్స్ రావాలి. సో వెళ్ళిన వాళ్ళు, అవకాశం వచ్చిన వాళ్ళు బాగా యూస్ చేసుకోండి. ప్రజల్లోంచి కూడా అంతే మంచిగా రావాలి. అంటే వెళ్ళిన వాళ్ళు ఒకరు కోపంగా ఉండే వాళ్ళు ఉంటారు, ఒకరు ప్రేమగా ఉండే వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటుంది. ఏ క్యారెక్టర్ ఎవరికి నచ్చుతుందో అని చెప్పలేం. బట్ మనం ఏంటో చూపించుకొని ముందుకెళ్ళే అవకాశం దొరికింది కాబట్టి యూస్ చేసుకొని వెళ్ళాలనుకునే వాళ్ళు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి ప్రజల నుంచి కూడా మంచి ఇదైతే రావాలండి. దాని ద్వారా అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ 5 లెవెల్స్ కంప్లీట్ చేసుకోండి. అండ్ ఇది కూడా ఓటింగ్ ఉంటుంది కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళండి. ఇంకొచ్చేసి డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. అండ్ వీళ్ళు ఒక 20 పేజెస్ అయితే డాక్యుమెంట్ రిలీజ్ చేస్తానన్నారు కదండి. మీరు పెట్టాలనుకుంటే కనుక ఈ 20 పేజెస్ని నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో మీకు అర్థమై ఉంటుంది. దాన్ని బట్టి ఈ 20 పేజెస్ని కూడా ఒకసారి చదివి మీరు అసలు ఎలా పెట్టాలి ఏంటనేది ఇంకోసారి తెలుసుకొని మళ్ళీ రిజెక్ట్ అవ్వకూడదు. ఒకసారి 1కి 4 సార్లు చదువుకొని దాంట్లో ఏమున్నాయి డీటెయిల్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని క్లియర్గా చూసుకున్న తర్వాత ఈ మీది పెట్టండి, వీడియోని అప్లోడ్ చేయండి. ఓకేనా? అసలు ఏంటంటే వీడియో ఎలా ఉంటే, ఇంకోటి ఏంటంటే వీడియో అసలు ఎలా చేయాలి, అసలు ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే బిగ్ బాస్ వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు, దీనికోసం అయితే నేను ఇంకొక రీసెర్చ్ చేశాను, చేస్తున్నాను ఆల్రెడీ. హిందీ, మలయాళం, కన్నడ ఇవన్నీ కూడా చూస్తున్నాను గ్యాప్ లేకుండా. వాటిని కూడా రీసెర్చ్ చేసి ఒక మంచి వీడియో అయితే మీకోసం చేసి పెడతాను. ఒకసారి దాన్ని కూడా చూడండి, మీకు ఏమైనా యూజ్ అవ్వచ్చేమో వెళ్ళాలి పెట్టాలి అనుకునే వాళ్ళకి. అండ్ ఇంకోటి అంటే అసలు ఎవరు వస్తారు, ఏ కంటెస్టెంట్లు వస్తారు, అసలు ఎవరు ఎక్స్పెక్టేషన్ ఏమున్నది, నా వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి, అది కూడా నేను గ్యాదర్ చేసాను. దాన్ని కూడా నేను ఒక వీడియో చేసి పెడతానండి. అది కూడా తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మళ్ళీ నా పేజ్కి వచ్చి చూడండి. అండ్ ఇది ఆగస్టు ఎండ్కి అయితే ఇదైతే అయిపోతుందండి. మేబీ సెప్టెంబర్లోనే స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్లో మనం అసలైన బిగ్ బాస్ని చూస్తాము. బిగ్ బాస్ 9 వెయిట్ చేద్దాం సెప్టెంబర్ వరకు, ఎంతవరకు వెళ్తుందో ఎంతవరకు వస్తుందో చూద్దామండి. Thank you. జై హింద్.